Hello everyone, welcome back to my channel Greeshma Vlogs. ఈరోజు వన్ కేజీ చికెన్తో చికెన్ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాము. నేను చెప్పిన క్వాంటిటీస్తో చేస్తే పక్కగా బయట కొన్న దానికంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి స్టార్ట్ చేద్దామా? ముందుగా చికెన్ని బాగా వాష్ చేసుకొని చిన్న చిన్న సైజులో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్లోకి చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకొని ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మనం ఉప్పు మాత్రం చిటికెడే వేసుకోవాలి, ఎందుకంటే మనం పక్కా కొలతలతో చేస్తున్నాం కాబట్టి ఎక్కువ వేస్తే కొలతల్లో తేడా వస్తుంది. ఇప్పుడు ఈ చికెన్ని స్టవ్ వెలిగించి ఒక కడాయిలో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ చికెన్ని అందులోకి వేసి బాగా ఉడికించుకోవాలి. ఎంతవరకు ఉడికించుకోవాలి అంటే చికెన్లోంచి వాటర్ మొత్తం పోయి డ్రైగా అయినంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టి ఇంకా మనం దీనిలోకి కావాల్సిన పికిల్ మసాలా తయారు చేసుకుందాం. దీనికోసం కావాల్సినవి రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఆరు లవంగా, ఆరు మిరియాలు, మూడు యాలక. ఇప్పుడు వీటిని అనదర్ ప్యాన్లో వేసి కొంచెం రోస్ట్ చేసుకోండి. వేసుకున్న పది సెకండ్లకి రెండు స్పూన్ల ధనియా, నేను మెజరింగ్ స్పూన్తో చెప్తున్నాను. మీకు గ్రేవీ కావాలంటే హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుని దోరగా ఫ్రై చేయండి. సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి అండ్ ఎక్కువగా ఫ్రై చేయొద్దు. లైట్గా కలర్ మారాక మనం ఫ్లేమ్ని ఆఫ్ చేయాలి. అస్సలు హై ఫ్లేమ్లో ఫ్రై చేయొద్దు, ఎందుకంటే చేదొచ్చి, మెంతులు వేసాం కాబట్టి చేదొచ్చి పికిల్ టేస్ట్ మారిపోతుంది. ఫ్రై అయ్యాక వేరే ప్లేట్లోకి తీసుకొని కూల్ అయ్యాక మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారుగా లైట్ షేడ్ వచ్చింది. అండ్ ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేస్తే చాలు. స్టవ్ ఆఫ్ చేశాక ఇవి వేరే ప్లేట్లోకి ఖచ్చితంగా తీసుకోవాలి, ఎందుకంటే ఆ ప్యాన్లో ఉన్న హీట్కి మసాలా మాడిపోయిద్ది. ఈ గ్యాప్లో చికెన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంది కాబట్టి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవచ్చు. మధ్యలో ఖచ్చితంగా మూత తీసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మన మసాలా కూల్ అయిపోయింది కాబట్టి మిక్సీ జార్లో వేసుకొని చాలా పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారుగా ఈ కన్సిస్టెన్సీ చాలా పౌడర్ పౌడర్గా రావాలి. చాలా తక్కువ తక్కువ బరకు ఉండేటట్టు చూసుకోవాలి. ఈ వీడియోలో ఉన్నట్టు ఉంటే సరిపోతుంది. చూస్తున్నారుగా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చికెన్ని కలుపుకుందాము. చూసారుగా ఇందాకటి కంటే చాలా తక్కువ వాటర్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఇంకా మూత వేయకూడదు. ఇప్పుడు పికెల్కి కావాల్సినవి నేను గ్రామ్స్లో చెప్తున్నాను, ఇవి పక్కాగా మీరు వేసుకోవాలి. అల్లం పేస్ట్ వన్ కేజీకి సెవెంటీ గ్రామ్స్ ఉంటే సరిపోతుంది. చూస్తున్నారుగా ఎగ్జాక్ట్గా సెవెంటీ గ్రామ్స్ చూసుకోవాలి, ఎక్కువ తక్కువ కాకుండా. ఇప్పుడు నెక్స్ట్ చిల్లీ పౌడర్, ఇది కూడా ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటే సరిపోతుంది. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళంటే మీ ఇష్టం పెంచుకోవచ్చు, బట్ వన్ కేజీకి ఫిఫ్టీ గ్రామ్స్ ఎనఫ్.
ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజరింగ్స్తో చేయండి, లేకుంటే పచ్చడి వేరే టేస్ట్ వస్తుంది. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్ ఫాలో అయిపోండి. ఇప్పుడు చికెన్ చూసినట్టయితే చికెన్లో వాటర్ లేవు, చాలా ఇంకిపోయినాయి. అంటే ఆల్మోస్ట్ మన చికెన్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఈ చికెన్ వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకొని హీట్ చేశాక మనం పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే టూ బ్యాచెస్గా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మెయిన్ థింగ్, ఇప్పుడు ఫ్రై చేసుకున్నప్పుడు బాగా అయితే కలపొద్దు, ఎక్కువగా కలిపితే ముక్కలు చిన్న చిన్నగా అయిపోతాయి. సాల్ట్ ఫార్టీ గ్రామ్స్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రై చేసుకున్న ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే జరిగిపోవాలి, ఎందుకంటే చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కాబట్టి జస్ట్ మనకి కలర్ కావాలి. దానికోసం హై ఫ్లేమ్లో మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు కుక్ చేసుకోవాలి. మీరు ఓవర్ కుక్ చేసినట్టయితే పికిల్ చేసుకున్నాక ఈ ముక్కలు గట్టిగా అయిపోతాయి, తినడానికి చాలా బాగోవు. ఇప్పుడు చూపించిన విధంగా ఈ కలర్ వస్తే చాలు. ఇప్పుడు మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న అల్లం పేస్ట్ అయితే వేసుకొని సిమ్లో బాగా ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసినప్పుడు ముక్కల్ని పక్కకి తీయాల్సిన అవసరం లేదు, ఇందులోనే వేసి ఫ్రై చేసుకోవాలి. అండ్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి, లేకుంటే పికిల్ పాడవుతుంది. ఇంకా చెప్పాలంటే ఆయిల్ కొంచెం ఎల్లోయిష్ కలర్లోకి మారుతుంది, అప్పుడు వరకు ఫ్రై చేసుకుంటే చాలు. చూస్తున్నారుగా లైట్గా ఆయిల్ చేంజ్ వచ్చింది. ఇలా ఈ కలర్లో ఫ్రై అయితే చాలు. ఎప్పుడైతే ఈ అల్లం పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోతే మనం ఫ్లేమ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. ముందుగా తయారు చేసి పెట్టుకున్న పికిల్ మసాలా యాడ్ చేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ వేడి మీద యాడ్ చేసినప్పుడు మనకి ముక్కలకి బాగా పడుతుంది. అంతా ఈవెన్గా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మెజర్ చేసుకున్న సాల్ట్ ఫార్టీ గ్రామ్స్ వేసుకొని మంచిగా ఈవెన్గా కలుపుకోవాలి. సాల్ట్ వేసాక కొంచెం ఎక్కువసేపు కలుపుకోవాలి, ఎందుకంటే కొంచెం కరగాలి కాబట్టి. ఇప్పుడు మనం ఆల్రెడీ మెజర్ చేసుకుని పెట్టుకున్న చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాము. ఇది వేసుకున్నాక మన పికిల్కి మంచి కలర్, టెక్స్చర్, టేస్ట్ అని వస్తుంది. అండ్ బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతేనండి మన చికెన్ పికిల్ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి, నేను ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. పికిల్ని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. And thank you for watching. Please subscribe my channel. Thank you.